Prajaa T V Telugu news.
ఆడికి రాని, ఆడికి రాని.
రండి.
ఎపి ఎపో సార్.
ఎందుకు పోయినా వెయిటింగ్?
మీరందరూ పోదురారే.
మిమ్మల్ని ఆడ వెనక్కి పోతే అక్కడ పోతే తీస్తాం అందరము. అక్కడ పోండి, ఇక్కడ నిలబడుకోండి. ఎంత అక్కడ పోండి.
వద్దు వద్దులే, కేక్ కాడ పెడదాం.
ఇక్కడ ఓకేనా?
సార్ నువ్వు
సారా నువ్వా?
మేడే కార్మికుల దినోత్సవం, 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 మేడే కార్మికుల దినోత్సవం. వ్యవసాయ కార్మికులు, ఉపాధి కార్మికులు, మేడే కార్మికుల దినోత్సవం, మేడే కార్మికుల దినోత్సవం.
లేటెస్ట్ లేటెస్ట్
మా సార్ ముందరికి రమ్మను. మేడే కార్మికుల దినోత్సవం. మేడే కార్మికుల దినోత్సవం, మేడే కార్మికుల దినోత్సవం, మేడే కార్మికుల దినోత్సవం.
దాంట్లో కొంచెం మన్ను పోసి పెట్టు.
కుర్చీలు పక్కకు పెట్టండి, మళ్ళీ పెడుతున్నారు. కుర్చీలు పక్కకు.
ఉండండి సార్, కొంచెం మన్ను పోసి ఇటు పెట్టు.
ప్రవీణ్, క్యాండిల్ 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 మీరు కూడా రండి.
తిరుగుతావు.
బ్రదర్, చేయి పట్టుకోండి.
పక్క తీసుకున్నా.
మేడే కార్మికుల దినోత్సవం, మేడే కార్మికుల దినోత్సవం, మేడే కార్మికుల దినోత్సవం, మేడే కార్మికుల దినోత్సవం.
మా తీసుకోండి బాబు, ఫొటోస్ వాళ్ళకి, ఆయనకి సెలవు.
కేక్ రాదులే సార్, చేయి రాదు.
నీ చేత్తో గట్టిగా ఆయన తీసుకోండి బ్రదర్. తీస్తున్నావా?
ప్రవీణ్ ఆడ ఉన్నాడు బాబు వెనకకి.
ఈయన తీస్తున్నాడు,
ఇడికిరా
ప్రవీణ్
ఈ సైడ్
ఈయన తీస్తున్నాడు.
బాగుండాల.
ప్రవీణ్, ఈ సందులోకి రా.
ఆయన దిగుకొని పర్వాలేదు సార్, ఇది పేపర్ కొన్ని వస్తుంది కదా.
పేపర్లన్నీ బయట పెట్టు, పేపర్లన్నీ.
కాదు ప్రవీణ్, అటురా ప్రవీణ్, గిల్డ చేస్తే ఎట్లా ఉండాలి కదా పాపం ఆడ ఫోటోలో.
రా ప్రవీణ్, అడిగో.
ప్రవీణ్ అడిగిపోదురా. తీసుకోండి సార్.
స్టేట్ లెవెల్ వస్తుందిలే సార్ ఇది.
అదే ఇప్పుడు చెప్పే పెట్టి ఒకటి తలా పెట్టేయండి.
సార్ తీసుకోండి సార్, ఆయన ఇస్తాడు, ఆయన ఇస్తాడు.
ఫోటోలు తీసుకొని తీసుకో.
బిస్కెట్లు ఉన్నాయి.
ముందుకు రా ప్రవీణ్.
లేదు, ఎక్కడ బావలే మనకి ఇదంతా మనకే అవసరమే తెచ్చింది, వాళ్ళ కోసం కాదు. వాళ్ళు ఎవరు ఫోటోల వరకే మనమే తెలియదు. ఇంకా బిస్కెట్లు ఉన్నాయి రా, ఉత్త బయట పోతే
మిత్రులు పెట్టింది.
ఇక్కడ ఇక్కడే ఓ పట్ల ఇక్కడే.
హాయ్. రాడు రామంటే కూడా రాడు.
కొత్త కదా ఇంకా అందుకే.
ఆడొస్తారా మీరు? ఏం పెట్టి బాగా ఇచ్చినాడు సార్, సార్ బాగా ఇచ్చినాడు.
మనకు ఉపాధి హామీ శ్రామికులందరికీ నమస్కారము. మనము ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేడే పండుగ జరుపుకొనుచున్నాము. అందులో భాగంగా మన గ్రామంలో కేసేపల్లి గ్రామ పంచాయతీలో కానీ మనము ఘనంగా ఈ కార్యక్రమాన్ని మనం మేడే పండుగ జరుపుకోవడం చాలా సంతోష సంతోషకరము. ఈ సందర్భంగా మన కార్మికులకు, మన శ్రామికులకు అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మన ప్రధానమంత్రి పెట్టినటువంటి పిఎం ఎస్ఎస్వై, పిఎంజేజేవై స్కీమ్లో ప్రతి ఒక్క కార్మికులు ప్రతి ఒక్కరూ చేరి మనకు వచ్చేసి సెక్యూరిటీ అంటే ఇన్సూరెన్స్ పొందితే మనకు ఏదైనా కానీ ప్రమాదం జరిగితే వాళ్ళకు వచ్చేసి రెండు లక్షల రూపాయలు మనకు ప్రమాద బీమా వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్క కూలీను మన గ్రామం, మన పంచాయతీలోను, మన మండలంలో ఉన్నటువంటి కూలీలందరూ ఇరవై రూపాయలు మన బ్యాంకుకు కట్టేసి, అంటే మన కన్సెంట్ ఫారం ఇస్తే మన ఉపాధి హామీలో పనిచేసినటువంటి డబ్బులు ఇరవై రూపాయలు దాంట్లో కట్ చేసుకొని మనందరికీ సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మన ప్రతి జాబ్ కార్డుకు పిఎం కన్సెంట్ ఫామ్ ఇస్తే మనకు వచ్చేసి ప్రమాద బీమా, ప్రమాదం జరిగిన ఒకవేళ మామూలు సహజ మరణమైనా కానీ రెండు లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా మన కార్మిక దినోత్సవం ఈరోజు మన కార్మికులకు అందరికీ పండుగ రోజు కాబట్టి ఈ సందర్భంగా మనము ప్రతి ఒక్క కార్మికులు మనము ఇన్సూరెన్స్ చేయించుకుంటే మనకు రాబో కాలంలో కానీ మన టైం ఎట్లుంటుందో చెప్పలేము. కాబట్టి మనకు ఒక సెక్యూరిటీ, మన కుటుంబంలో మనము ఏదైనా కానీ ప్రమాదం చేస్తే ఏదైనా సంభవించినప్పుడు మన కుటుంబంలో ఉన్నటువంటి వారికి ఏదో కొంత సహాయం చేసినట్లు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను అందరినీ కోరుచున్నాను.
సార్ మేము పోయినసారి పోయిన ప్రభుత్వంలో ఇచ్చినారు.
మేము మీరు చెప్పిన విషయాలన్నీ మేము
ఆ,
రాసి పంపి జిల్లా అధికారులకు తెలియజేస్తాం.
వాళ్ళ పీడీ గారికి కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాము.
ఆ.
వచ్చినప్పుడు మీరు ఇస్తారు.
తీసుకోండి.
మా పరిధిలో లేదు, ప్రభుత్వ పరిధిలో కాబట్టి ప్రభుత్వము కమిషనరేట్లోను
ఇప్పుడు నిత్యావసరాలు అన్నీ కూడా పెరిగినది పెరిగిండేటి మీకు తెలుసు సార్. నిత్యావసరాలు మాకు కూడా ఇంకా కూలి కూడా పెంచాల, ఆరు వందలు కూలి వల్ల నూట ఇప్పుడు నూట యాభై నిన్న పోయిన సంవత్సరంలో ఇచ్చారు నూట యాభై రోజులు.
ఇదే చెప్తారులే లాస్ట్ జిల్లా అధికారులకు తెలియజేస్తాం.
మాకు రెండు వందల రోజులు ఇస్తే కుటుంబానికి మేము ఇట్లాంటప్పుడు పోయే అవకాశాలు ఉంటాయి సార్. అది సరేలేండి సార్.
సరే ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాము.